శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే. జై శ్రీరామ్, జై శ్రీరామ్, జై సీతారాం. రామాయణ అనుభవం ఇరవై ఐదవ భాగము. విశ్వామిత్రునితో కలిసి రామలక్ష్మణులు సిద్ధాశ్రమం చేరారు. విశ్వామిత్రుడు వెంటనే యజ్ఞదీక్ష స్వీకరించాడు. రామలక్ష్మణులు ఆ రాత్రికి విశ్రమించారు. ఉదయం లేచి స్నాన సంధ్యాదులు ముగించుకొని విశ్వామిత్రునికి నమస్కరించి, మహర్షి, రాక్షసులు ఏ సమయంలో వస్తారు? మేము ఎప్పుడు యాగరక్షణ పూనుకోవాలి అని ప్రశ్నించగా, సమీపంలో ఉన్న ఇతర మునులు సమాధానంగా, రాఘవులారా, నేటి నుంచి ఆరు రోజులు రేయింబవళ్ళు మీరు రక్షణ బాధ్యతను వహించాలి. మహర్షి యాగదీక్షలో భాగంగా మౌనవ్రతం స్వీకరించారు. ఆయన పలకరు. ఈ మునుల వాక్యాలు విని రామలక్ష్మణులు ఆరు రోజుల పాటు రేయి పగలు తేడా లేకుండా రెప్ప వాల్చకుండా రక్షణలో నిమగ్నులయ్యారు. ధనుర్ధారులై యాగశాలను, విశ్వామిత్రుణ్ణి సంరక్షిస్తున్నారు. ఐదు రోజులు గడిచిపోయాయి. ఆరవ రోజు వచ్చింది. సౌమిత్రి, సావధానం, సిద్ధంగా ఉండు అని రాముడు హెచ్చరించాడు. అంటూ ఉండగానే భీకరమైన మారీచ సుబాహులు అనుచరులతో ఆకాశంలో ఆవరించి రక్తం కుమ్మరించారు. లక్ష్మణ, అదిగో చూడు రాక్షసులు, వీళ్ళని మానవాస్త్రంతో ఎగరగిడుతాను అంటూ అంభిమంత్రించి అస్త్రాన్ని ప్రయోగం చేశాడు. మారీచుడు మూర్ఛపోయి శతయోజనం దూరంలో దాటి సముద్రం ఒడ్డున పడెను. ఈ అస్త్రంతో తెలివి తప్పినాడు కానీ చనిపోలేదు. మిగిలిన రాక్షసుడైన సుబాహువు గుండెలపై ఆగ్నేయాస్త్రం సంధించాడు. వాడు అక్కడే ప్రాణాలు కోల్పోయాడు. వాయవ్యాస్త్రంతో మిగిలిన రాక్షసులు అంతమొందారు. ఈ విధముగా రాక్షసులందరినీ అంతమొందించిన రామునిని చూచి అచట మునులందరూ సంతోషంతో పూజించిరి.
యజ్ఞము సమాప్తమైనది. దిక్కులన్నీయు ప్రకాశించుచుండెను. విశ్వామిత్రుడు సంతసించెను. రామునితో, మహాబాహు రామ, నేను కృతార్థుడను. గురువు వాక్యమును నీవు నెరవేర్చితివి. సిద్ధాశ్రమము అనడి పేరు ఈనాడు సార్థకమైనది అని అనెను. అప్పుడు రాముడు, మునిసింహమా, ఇదిగో కింకరులం ఇద్దరము నీ సన్నిధిని నిలబడ్డాం. ఆజ్ఞాపించు, నీ ఇష్టం. ఏమి ఆనతి ఇస్తే అది ఆచరిస్తాం. ఇమౌ స్మ ముని శార్దూల కింకరౌ సముపస్థితౌ ఆజ్ఞాపయ యథేష్టం వై శాసనం కరవావకిం. ఇలా సవినయంగా పలుకుతున్న రాముని వైపు ప్రశంసాపూర్వకంగా చూస్తూ మునులంతా ముక్తకంఠంగా బదులు పలికారు. మిథిలాపతి అయిన జనకుడు యజ్ఞం చేస్తున్నాడు. అది చూడడానికి మేమంతా వెడుతున్నాము. మీరు మాతో రండి అని ఆహ్వానం పలికారు.
శ్రీరామ రామ రామేతి రమే రామే మనోరమే సహస్రనామ తత్తుల్యం రామనామ వరాననే.